జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కొన్ని కొన్ని వదిలేస్తే బెటర్ ఏమో. ఏంటి అంటే అవి కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఇంకా ఏడాది అయిపోతుంది, ఏడాది ఏంటి 14 నెలలు అయిపోతుంది, ఇంకా సంక్షేమ పథకాల గురించో సూపర్ 6 హామీల గురించో ఆ పథకం ఇవ్వండి ఈ పథకం ఇవ్వండి అని ఇలా పోరాటాలు చేసుకుంటూ వెళ్తాను, లేదంటే ఇంకా పరామర్శ యాత్రలు చేసుకుంటూ వెళ్తాను అనుకుంటే రేపొద్దున్న వైసీపీ అధికారంలోకి రావడానికి వ్యూహాలేంటి, రేపొద్దున అధికారంలోకి వస్తే వైసీపీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ప్రజల్లోకి ఎప్పుడు వెళ్తుంది? ఒకవేళ Jagan అరెస్ట్ చేసి, ఓకే అరెస్ట్ అయితే ఎన్ని రోజులు జైల్లో పెట్టగలుగుతారు మహా అయితే అనేది కొంతమంది చెప్తున్నారు. ఆయన జైల్లో ఉన్నంతసేపు బయట మిగిలిన పార్టీలో ఉన్న కీలక నాయకులు ఎలాంటి ప్రచారం చేస్తారు, వాళ్ళు చేసిన ప్రచారం ప్రజల్లోకి వెళ్తుందా లేదనేది ఒకటి. ఇప్పటికే Jagan ప్రెస్ మీట్ పెడితేనే అందరూ చూస్తారు, Jagan ప్రజల్లోకి వస్తేనే భారీగా జనం వస్తారు. ఇప్పుడు అదేదో బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఏదో చేస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు జనం? Jagan కి వచ్చినట్టు వేల మంది వస్తున్నారా? ఒక ఎమ్మెల్యే వెళ్తేనో, మాజీ ఎమ్మెల్యే వెళ్తేనో, మాజీ మంత్రి వెళ్తేనో ఆ గ్రామంలో ఆ స్థానికులు ఏదో వస్తారు కొంతమంది, మహా అయితే కొంతమంది ఎంతమంది వెనక్కి తిరుగుతారు. అంతకుమించి అన్ని ఛానల్లోనే కవర్ అవుతుంది కదా, కవదు కదా, మీడియాలో మొత్తం చూపిస్తారా వాళ్ళు ఎలా చేస్తున్నారు? అసలు ఈ ఏది చూపించారు వాళ్ళే ఎక్కడో రాసుకుంటున్నారు సాక్షి పత్రికలోనే. అలాంటిది Jagan రేపొద్దున ప్రచారం చేయకుండా Jagan ఎక్కడో జైల్లో కూర్చుంటే ఇంకా ఎవరికి రేపొద్దున్న పార్టీకి సంబంధించి ఎవరు ప్రచారం చేస్తారు? ఇప్పుడున్న కీలక నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు అనేది ఎంతైనా వాళ్ళందరూ చెప్తారు. Jagan తర్వాత ఎవరు నెంబర్ 2 అనేది ఉండరు, Jagan తర్వాత అందరూ కూడా 1 నుంచి 200 వరకు కూడా Jagan ఏ అని వాళ్ళే చెప్తారు కదా. ఇంకా అలాంటప్పుడు సెకండ్ ప్లేస్ ఎవరు అంటే ఎవరో చెప్పలేం. సో ఇప్పటికైనా అందుకే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ ప్రచారాలు వదిలేసి ఈ ఇంకా కూటమి ప్రభుత్వం మీద ఆరోపణలు చెయ్యాలి అనే విషయం పక్కన పెట్టి ఏం చేయబోతాం రేపొద్దున్న అధికారంలోకి వస్తే, ఏం చెయ్యాలనుకుంటున్నాం, ఇంతకుముందు జరిగిన మిస్టేక్స్ ఏంటి, ఇప్పుడు జరగకూడని మిస్టేక్స్ ఏంటి అనేవి ఆలోచించుకోవాలి. Jagan తీరు కూడా మారాలి అనేది ఆ పార్టీ నాయకులే చర్చించుకుంటున్నారట. ఇంకా ప్రజల్లోకి వెళ్ళండి, కూటమి ప్రభుత్వం మీద ఆరోపణలు చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, సూపర్ 6 హామీలు ఎందుకు అమలు చేయలేదు అడగండి. ఇంకా అది వాళ్ళు చేయలేదని ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారు అనేది చెప్పడం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది లేదు. ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది కదా, అప్పుడే చెప్తాం, అప్పటి వరకు ఇలా తిరుగుతూనే ఉంటామంటే అది పార్టీ ఇష్టం.